హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, స్పయింగ్లో మీరు నిజ జీవితంలో కూడా అనుభవిస్తూ ఉంటారు కొన్ని చికాకులు. అలాంటి చికాకులు నా యూట్యూబ్ ఛానల్ వీడియోలలో కామెంట్స్ సాక్షిగా మీకు ఇప్పుడు కొన్ని ప్రదర్శిస్తున్నానండి. ఆసక్తికరమైనవి. మీ లైఫ్లో కూడా అలాంటివి ఉంటే ఈ ఉదాహరణతో మీరు వెతుక్కోగలిగినవి, గ్రహించగలిగితే ఆ చికాకుల్ని దాటగలిగినవి. మొదట్లో నా వీడియోలు షార్ట్స్ దగ్గర నుంచి చెంబా అంటున్నానని తెగ గింజుకొని ఆ నారాయిస్టులు, ఏయ్ చెంబా అంటావా, ఎంత ధైర్యం ముసల్దానా, ముమ్ లం, నీకు చావొచ్చింది, నీ కాటికి పోవాల్సి ఉన్నది, నేనే వచ్చి నిన్ను తంతాను, లేకపోతే మేము నిన్ను అరెస్ట్ చేయిస్తాం, గట్రా గట్రా బూతులు వాగి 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 అలసట వచ్చి, ఎందుకంటే నేనేం రెస్పాండ్ అవును, నీ తల్లికే చెందుతాయంటాను, తర్వాత తర్వాత అయితే అది కూడా అనలేదు. ఇలా ఒక డిస్లైక్ పెట్టేసి ఆ పోనీ వాళ్ళ బుద్ధే ఎక్స్పోజ్ అవుతుంది. నా కంటెంట్ని లాజికల్గా ఎదుర్కోలేక, అలా ఎదుర్కోలేకనప్పుడు కదా, చేతకానప్పుడే కదా కూతలు వచ్చాయి. చేతనైనప్పుడైతే పెట్టి తంతాం, చేత కాకపోతే తిడతాం. కాబట్టి అది నాకు అర్థమైంది. ఇలా పెట్టేసి ఊరుకున్నాను. వాళ్ళకే అలసట వచ్చింది. అయినా అప్పుడప్పుడు అంటూ ఉంటారు, నేను అప్పుడైనా కూడాను పట్టించుకోను. ఆ తర్వాత కొంతమంది తప్పులు పట్టడం మొదలెట్టారు. ఇరిటేట్ చేయాలన్నది లక్ష్యం. ముందు లమ్ముమ్ములతో ప్రయత్నించారు, తర్వాత తప్పులు పట్టడం. సహజంగానే ఏ వీడియోలైనా ఏ యూట్యూబర్ అయినా ఒకటో అరా తప్పులు వస్తాయి. నన్ను మన్నిస్తే నా దగ్గర పోని ఎక్కువే వస్తాయి అనుకుందాం. నా భాషలో కానీ భావపు ధృతిలో కొన్ని మర్చిపోవడము, లేకపోతే ఒకదాని బదులు ఇంకొకటి పలకడము, ఇలాంటి తప్పులు. వాటిని పట్టుకుని అష్టావధానంలో గనక అసందర్భ ప్రలాపి ఉంటాడు చూడండి, అవధాని యొక్క కాన్సన్ట్రేషన్ని చెడగొట్టడమే ఇతడి లక్ష్యం. అలాగా ఈ తప్పులు పట్టేవాళ్ళు. వాళ్ళకు కూడా చెప్పాను, అయ్యా ఈ కనబడే దేహాన్ని దీనితోనే ఆత్మని దర్శించాలి, కానీ దీని మీద ఎంత ఫోకస్ అంతే ఉండాలి. ఆ దేహం యొక్క భ్రాంతిని దాటకపోతే ఆత్మజ్ఞానాన్ని, ఆత్మానందాన్ని ఎప్పటికీ పొందలేం. అలాగే స్పయింగ్లో కూడా భాష అన్నది, స్పయింగ్లోనే కాదు అసలు జీవితంలోనే భాష అన్నది భావ ప్రసారానికి మాధ్యమం. It's a medium, that's all. నీ ఇంటి కుక్క పిల్లకితో నువ్వు ఏ భాష మాట్లాడావో దానికేం లేదు, కొన్నాళ్ళకి సౌండ్స్ గుర్తుంచుకుంటుంది గాక. అయినా గాని అది భావ ప్రసారం హృదయం నుండి హృదయానికి తీసుకుంటుంది. పసిబిడ్డ కూడా అంతే. భాషకు.